5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V107A జిల్లా VASAVI CLUB మంచిర్యాల ఆధ్వర్యంలో చిరు వ్యాపారులకు గొడుగుల పంపిణీ. V215A జిల్లా ముక్కామల వాసవి క్లబ్ల పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V202A జిల్లా VASAVI CLUB వనితా నిడదవోలు పరిధిలో రీజన్ చైర్మన్ అవగాహన పర్యటన. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం పరిధిలో జెడ్సీ పర్యటన. V215A జిల్లా VASAVI CLUB అనపర్తి పరిధిలో రీజన్ చైర్మన్ పర్యటన. V102A జిల్లా హస్తినాపురం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారి చరిత్ర పారాయణం.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 months pregnancy running ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
District news. V107A జిల్లా VASAVI CLUB మంచిర్యాల ఆధ్వర్యంలో చిరు వ్యాపారులకు గొడుగుల పంపిణీ. V107A జిల్లా VASAVI CLUB మంచిర్యాల ఆధ్వర్యంలో చిరు వ్యాపారులకు, కార్మికులకు ఎండవేడి నుంచి రక్షణ కోసం గొడుగులను పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు కండెం ఓం నమ శివాయ తన తండ్రి పేరిట ఏర్పాటు చేసిన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు, ఏబీవీపీ జిల్లా అధ్యక్షులు చుంచు రాజ్ కిరణ్ పాల్గొన్నారు. V215A జిల్లా ముక్కామల వాసవి క్లబ్ల పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V215A జిల్లా VASAVI CLUB ముక్కామల వనితా ముక్కామల పరిధిలో గవర్నర్ ప్రవీణ్ ఏప్రిల్ 15 అధికార పర్యటన జరిపారు. శ్రీరామనవమిని పురస్కరించుకొని ఆయనకు కళ్యాణరాముని దర్శనం చేయించారు. సేవా కార్యక్రమంలో భాగంగా డిస్టిక్ ఇన్ఛార్జ్ తమ్మన శ్రీనివాస్ సహకారంతో శ్రీ సీతారాముల ఆలయానికి కావాల్సిన స్టీల్ బిందెలను గవర్నర్ చేతుల మీదుగా అందజేశారు. పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. సుమారు 100 మందికి ఒక్కొక్కరికి 10 కిలోల బియ్యం చొప్పున పంపిణీ చేశారు. తమ్మన శ్రీనివాస్ సహకారంతో 200 మందికి అన్నదానం నిర్వహించారు. అనంతరం governor Praveen, RC Sudheer, DPO Vishwanath, IPC Granthi సతీష్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెండు క్లబ్ల పిఎస్లతో పాటు డిస్టిక్ ఇన్ఛార్జ్ బచ్చు నాగమల్లేశ్వరరావు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
V202A జిల్లా వాసవి క్లబ్ వనిత నిడదవోలు పరిధిలో రీజన్ చైర్మన్ అవగాహన పర్యటన. V202A జిల్లా వాసవి క్లబ్ వనిత నిడదవోలు పరిధిలో మే 7వ తేదీన ఆర్సీ జయవరపు లక్ష్మి అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా స్థానిక మదన గోపాలస్వామి ఆలయంలో ఆమెకు దర్శనం చేయించి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా ఆలయంలో క్లబ్ ఏర్పాటు చేసిన సిమెంట్ బెంచ్ను ప్రారంభించి 6 కుర్చీలు, ఒక ఇనుప బీరువాను అందజేశారు. తర్వాత 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన ఇద్దరు విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ బహుమతులు అందజేశారు. క్లబ్ అధ్యక్షురాలి ఇంటి ముందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆర్సీ ప్రారంభించి పాదాచారులకు మజ్జిగ పంపిణీ చేశారు. తర్వాత ఆర్సీ దంపతులకు ఆర్ఎస్ మరియు జెడ్సీలకు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో zone chairman Kota Sivaramakrishna, region secretary Madeti Kameswararao, Vanitha club అధ్యక్షులు Simhadri Sirisha, secretary Gollapudi Gayatri, treasurer Javvadi Sirisha, vice president Udayagiri Mani, PRO Phanimadhuri, programme చైర్మన్లు ఉద్దగిరి అమ్మాజీ, జల్లూరు నాగపుష్పవతి సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా వాసవి క్లబ్ యూత్ చోడవరం పరిధిలో జెడ్సీ పర్యటన. V216A జిల్లా వాసవి క్లబ్ యూత్ చోడవరం పరిధిలో మే 5న జోన్ చైర్మన్ పూసల రామకృష్ణ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీ వాసవి అమ్మవారి దేవాలయం నుంచి బయలుదేరి పెదనందిపల్లి వారిచే నిర్మించిన ఆనందపురం శ్రీ వాసవి అమ్మవారి దేవాలయంలో పసుపు, కుంకుమ, పండ్లు అందజేశారు. తర్వాత దేవాలయానికి నైవేద్యం నిమిత్తం 25 కిలోల బియ్యం అందజేశారు. జెడ్సీ క్లబ్ సభ్యులు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు పూసర్ల కిరణ్, సెక్రటరీ పెన్నం రాజు, ట్రెజరర్ కొల్లూరు సంతోష్ తదితరులు పాల్గొన్నారు. V215A జిల్లా వాసవి క్లబ్ అనపర్తి పరిధిలో రీజన్ చైర్మన్ పర్యటన. V215A జిల్లా వాసవి క్లబ్ అనపర్తి పరిధిలో రీజన్ చైర్మన్ చెక్కా సురేష్, ఆయన సతీమణి శ్రీమతి పంచముఖి పర్యటించారు. ఈ సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో వారికి స్థానిక శ్రీ ఉమా రామలింగేశ్వర ఆలయంలో దర్శనం చేయించి అర్చన జరిపించారు. తర్వాత అక్కడే జరుగుతున్న పార్థివ లింగాల తయారీలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు మజ్జిగ, విద్యార్థులకు నోట్బుక్స్, మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ ఇన్ఛార్జ్ గ్రంథి సుజాత, వెచ్చ రత్నకుమారి, వాస్వియన్లు Kussam Srirama Satyanarayanamurthy, zone chairperson Anepalli Manikanta, club అధ్యక్షులు Manikanta, secretary Kussam Prabhakar, treasurer Kussam Srinivas, club సభ్యులు పాల్గొన్నారు.
102A జిల్లా హస్తినాపురం వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారి చరిత్ర పారాయణం. V102A జిల్లా వాసవి క్లబ్ జెమ్స్ హస్తినాపురం వనితా హస్తినాపురం ఆధ్వర్యంలో జై వాసవి ఇంటింట పారాయణం నిర్వహించారు. ఇందులో భాగంగా వనితా క్లబ్ సభ్యురాలు శశిరేఖ రామ దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వారి ఇంట్లో శ్రీ వాసవి అమ్మవారి చరిత్ర పారాయణం చేశారు. పూజా కార్యక్రమం తర్వాత కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో Vanitha club president Bachu Gayatri, secretary Gandham Shailaja, treasurer Gunda Saritha, Hastinapuram Gems president Gandham Srinath, secretary Allampalli Narayana club సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.